Praise lord. మీ అందరికీ వందనాలు. Yesulone Rakshana టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరట శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ, దయగలిగిన తండ్రి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రభువా మిమ్మలను ఆశ్రయిస్తున్నాను. ఎందుకంటే ప్రభువా ఈ టీవీ ఛానల్ ద్వారా ప్రభువా మాట్లాడుతుండగా ప్రభువా నీ బిడ్డను అభిషేకించండి. మీ ప్రతినిధిగా అనేక మంది రక్షణార్థమై ప్రభువా ప్రభువా నా తండ్రి బలమైన సాధనంగా ఉపయోగపడినట్లుగా నీ బిడ్డని నిలబెట్టుకుని బలంగా మీరు వాడుకోండి. ఈ ఛానల్ ద్వారా ఎంతమంది అయితే ప్రభువా మరి వినుచున్నారు వారందరూ కూడా రక్షణ పొందినట్లుగా నీ కృప నీ సన్నిధి బిడ్డలకు ఇవ్వండి. మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మరి కాపాడండి ప్రభా. ఈ కార్యక్రమం అంతట్లో ప్రభా మీరే మీ అధ్యక్షతలో నడిపించి కొనసాగించమని యేసునామంలో ప్రార్థించి బతిమలు అడుగుతున్నాం మా పరమ తండ్రి. Amen, amen.
Praise the Lord, hallelujah. Yesulone Rakshana T V కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభుయేసుక్రీస్తు నామములో నా వందనాలండి. మీరందరూ బాగున్నారండి? మీరు బాగుండాలని చెప్పబడుతున్న ఈ వాక్యాలు అనుసరించి నడుచుకోవాలని చెప్పి మీ ఆరోగ్యాల కోసం అనుదినం మేము ఎంతో భారం కలిగి ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశంతో నేను మీ ముందుకు వస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే దేవుని బిడ్డలారా, అరవై ఆరు పుస్తకాలు మనకు కనపడుతున్నాయి. ఈ అరవై ఆరు పుస్తకాల్లో రెండు పుస్తకాల మట్టుకు స్త్రీల పేరు మీద వ్రాయబడినట్టుగా మనం చూస్తున్నాం. ఒకటి రూతు, రెండవది ఎస్తేరు. ఎస్తేరు అనగా నక్షత్రం. నిజంగా ఈమె పేరు తగినట్టుగా నక్షత్రంలాగా ప్రకాశించింది. ఎస్తేరుకి మరొక పేరు కూడా ఉంది, హదస్స. హదస్స అనగా గొంజి చెట్టు. అయితే మొట్టమొదట ఎస్తేరు గ్రంథం నుంచి రాజాజ్ఞ మీరినటువంటి వష్తి గురించి మనం చూసుకున్నాం కదండి. మనం కూడా మన ప్రభువు మన రక్షకుడు యేసుక్రీస్తు మన మన రాజు, ఆయన ఆజ్ఞ మీరు ఇంకెప్పుడు ఆయన సన్నిధికి రాకుండా త్రోసివేయబడతామని, త్రోసివేయబడితే నిత్య నరకమని చెప్పి చూసుకున్నాం మొదటి భాగంలో. రెండవ భాగంలో కూడా మనం చూసుకున్నాం, వష్టికి బదులుగా యోగ్యులైనటువంటి కన్యకను సిద్ధపాటు చేసి రాజుగారికి రాణిగా చేయుటకు వారందరిలో ఎస్తేరుని రాణిగా ఎన్నుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అనగా హెగే నిర్ణయించిన అలంకారం కాక ఎస్తేరు మరి ఇంకే అలంకారం కోరుకోలేదు. ఒక రాణిగా ఎన్నిక చేయటానికి పన్నెండు మాసములు సిద్ధపాటు అవసరమైనట్టుగా మనం చూసి ఉన్నాం. మన ప్రభువు మన రక్షకుడు నిత్యం ఉన్నటువంటి ఆయన రాజ్యంలో మన రాణిగా ఉండటానికి నిత్యము ఈ లోకం ఉన్నంత వరకు సిద్ధపడుతూనే ఉండాలని ఆ భాగంలో మనం చూసుకుని ఉన్నాం కదండి.
అయితే ఈరోజు ఈ మూడవ భాగంలో నేను మీ ముందుకి మరొక శ్రేష్టమైన అంశంతో మీ ముందుకు వస్తున్నాను. అదేమనగా చూసినట్లయితే ఎస్తేరు గ్రంథం ఇరవై వచనం చూసుకుందాం. ఎస్తేరు మొర్దెకై యొక్క పోషణ ఎందున్న కాలంలో చేసినట్లుగాని ఇప్పుడును అతని మాట ఆమె లోబడి ఉండెను గనుక మొర్దెకై తనకు ఆజ్ఞాపించిన ప్రకారము ఎస్తేరు తన జాతి విషయమైనను తన వంశమైనను తెలియజేయక ఉండెను. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, పరిశుద్ధుడా పరమ తండ్రి, చదవబడిన వాక్యం మీది ఈ వాక్య భాగం నుంచి నా నోట మీ మాటలుంచి ఈ ప్రజలతో మీరు మాట్లాడి మహిమ తెచ్చుకోమని, ఈ వాక్యం ద్వారా అనేకులు నశించిన ఆత్మల భారం కలిగిన వారిగా నీ వాక్యం నడిచేవారిగా చేయమని, మీరేం మాట్లాడిన పరిశుద్ధాత్మదేవ సహాయం చేసి మీరు మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో విన్నపాలు స్తుతించి అడిగి వేడుకుంటున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ ఒక శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని మనం చూసుకుంటున్నాం. ఇక్కడ పదో వచనంలో కూడా ఆ కన్యకలందరినీ పోగు చేస్తున్న సమయంలో కూడా ఎస్తేరు చెప్పాడు, నీ జాతిని కానీ వంశాన్ని కానీ తెలియచేయొద్దని ఆజ్ఞాపించి చెప్పాడు. అయితే ఇక్కడ కూడా వివాహం రాణిగా అయిన తర్వాత కూడా ఎస్తేరు తన జాతిని కానీ తన వంశాన్ని కానీ తెలపట్లేదు. అంతేకాకుండా తను అనాథగా ఉన్నటువంటి తనను తన తండ్రి కుమార్తె హదస్సానుగా ఎస్తేరుని కుమార్తెగా స్వీకరించిన విధానంలో తను ఎలాగ భయభక్తులతో పెంచాడో, అతని మాటకి ఎలాగ లోబడిందో, ఇప్పుడు రాణి అయిన తర్వాత కూడా అలాగే తన మొర్దెకై మాటకు లోబడి ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే, ఒకప్పుడు మరి దిక్కులేని స్థితిలో రోగముతోనో సాతానుతో పీడించబడతానో రకరకాల మరి భయాలతో బాధలతో ఉన్న సమయంలో దైవజనులు వాళ్ళని ప్రభు దగ్గర నడిపించి దేవుడు నడిపించిన తర్వాత రక్షణ పొందుకున్నాక చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళ ఆత్మీయ తల్లిదండ్రులు మర్చిపోయి గొప్పవారైన తర్వాత వారి స్థితిగతులను మర్చిపోయి వాళ్ళు ఏ స్థితిలోంచి ఈ స్థితిలోకి వచ్చారో వారికి దైవజనులు చేసిన కన్నీటి ప్రార్థన కానీ వారి చెప్పిన వాక్యాల ద్వారా వారి జీవితాలు దిద్దుకున్న విధానం కానీ మర్చిపోయి చాలామంది నిర్లక్ష్యంగా ఉంటారు. కానీ ఇక్కడ ఎస్తేరు తన యొక్క స్థితిని మర్చిపోకోకుండా ఆ యొక్క మొర్దెకై మాటకు లోబడే ఉంది. ఇలా జరుగుతూ ఉండగా మొర్దెకై రాజు గుమ్మము కోట గుమ్మం దగ్గర కూర్చుని మరి కనిపెట్టుకుని ఉండేటువంటి వాడు. ఈ సమయంలో అక్కడ ఇద్దరు షండులు, మరి షండులైనటువంటి బిగ్తాను తెరహు అనేటువంటి ఇరవై ఒకటి వచనంలో ఆ ఇద్దరు కూడా ఒక రాజు మీద కోపగించుకుని ఎలాగైనా రాజుగారిని చంపాలని ఒక ఆలోచన చేస్తూ ఉండగా ఈ మొర్దెకై విని ఆ సంగతి ఎస్తేరుకు తెలియపరుస్తాడు. ఎస్తేరు ఆ సంగతిని మొర్దెకై పేరిట రాజుగారికి తెలియజేసింది. అప్పుడు విచారణ చేసినప్పుడు అది నిజమని తెలిసినప్పుడు ఆ ఇద్దరు షండులను మరి వారి చెట్టుకి ఉరి తీసినట్టుగా కనపడుతుంది అక్కడ. అయితే ఈ సంగతి రాజ సమాచార గ్రంథంలో ఫలాని యూదుడు మొర్దెకై ద్వారా రాజుగారి మీద కుట్ర జరగకుండా కాపాడబడినట్టుగా రాయబడినట్టుగా ఇక్కడ చూస్తున్నాం. ఇలా అయిన తర్వాత ఏమవుద్దంటే చూసినట్లయితే దేవుని బిడ్డలారా, మరి మూడవ అధ్యాయంలో ఈ సంగతులైన తరువాత రాజైన అహష్వేరోషు అమ్మేదాదా కుమారుడగు అగాగీయుడగు హామానుని ఘనపరిచి వాణ్ణి హెచ్చించి వాని పీఠమును తన దగ్గర ఉన్న అధిపతులందరికంటే ఎత్తుగా ఉంచెను. కాబట్టి రాజు గుమ్మం దగ్గర సేవకులందరూ రాజాజ్ఞానుసారంగా మోకాళ్ళుని హామానుకు నమస్కరిస్తున్నారు. అయితే మొర్దెకై వంకకయు నమస్కారం చేయకుండా రాజు గుమ్మం దగ్గర ఉన్న సేవకులందరూ ఏం చేస్తున్నారంటే, మరి ఎందుకు నువ్వు రాజాజ్ఞ మీరుతున్నావు, మేమందరం వంగి నమస్కరిస్తున్నాము, నువ్వెందుకు చేయట్లేదంటే, చూడండి ఇక్కడ శ్రేష్టమైన మాట మనం మొర్దెకై చెబుతున్నాం నాలుగో వచనంలో. ఈ ప్రకారం జరుగుతూ ఉండగా అతను చెవిని పెట్టుకోకుండా ఉంటాడు. తర్వాత ఇంకా మొర్దెకై మాటలు స్థిరపడినో లేదో చూతమని హామానుకు తెలిపిరి. ఏలయనగా అతను ఏమంటున్నాడు, నేను యూదులను గనుక ఆ పని చేయజాలని వారితో చెప్పాడు. నువ్వు ఎందుకు నమస్కరించట్లేదు? రాజాజ్ఞ ప్రకారంగా హామానుకు మేమందరం మరి వంగి నమస్కరిస్తున్నాం, నువ్వెందుకు నమస్కరించలేదంటే నేను యూదును గనక ఆ పని చేయజాలని చెబుతున్నట్టుగా ఇక్కడ కనబడుతుంది. చూడండి దేవుని బిడ్డలారా, మరి మనం ఏం చెప్పాలంటే ఈ వాక్యంలో చూసినట్లయితే ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా నేను క్రైస్తవుడు కనుక, నేను క్రీస్తుని కలిగినవాడు కనుక నేను ఆ పని చేయజాలని చెప్పగలిగిన వారిగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యము చదివినప్పుడు చూస్తున్నప్పుడు వాళ్ళకి జరిగిందంటే ఆ వాక్యంలో వాళ్ళు భక్తులు ఎలా నడుచుకున్నారో, నడుచుకున్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఎదురైనప్పుడు కూడా దేవుడు వారి పక్షంగా ఎలాగ కార్యాలు చేశాడో ఈ లేఖనాలు చదువుతున్నప్పుడు మనం బుద్ధి తెచ్చుకుని మనం జ్ఞానం కలిగి ఆ వాక్యాల ప్రకారం నడుచుకోవాల్సిన వారిగా ఉంటున్నాం. చాలామంది ఏం చేస్తారంటే క్రైస్తవులే కానీ అనేక రీతుల్లో వాళ్ళ స్కూల్ సర్టిఫికెట్లో కానీ, లేకపోతే వాళ్ళు పొలిటికల్గా రాజకీయంగా అధికారి దగ్గరికి వెళ్తున్నప్పుడు కానీ వారి స్కాలర్షిప్లు రావను, లేకపోతే వాళ్ళకి బెనిఫిట్స్ ఉండవను ప్రభుత్వ పరంగా చాలా విషయాల్లో రాజీ పడిపోయి క్రైస్తవులే కానీ క్రైస్తవులు కానట్టుగా ఉంటారు. అలా మనం ఉండకూడదు. క్రైస్తవులు క్రీస్తుని కలిగిన వారిగా, క్రీస్తుని ప్రకటించేవారిగా ఉండాలి. లోకంతో పాపముతో రాజీ పడిపోకుండా ఉండాలి. నేను క్రైస్తవుని కనుక నేను ఆ పని చేయను, నేను క్రైస్తవుని కనుక సాడీలు చెప్పను, నేను క్రైస్తవుడు కనుక దేవునికి వ్యతిరేకమైన పని చేయనని చెప్పగలిగిన వారిగా ఉండాలి. దేవుడికి మహిమకరంగా ఉండాలి. మనకి ఇబ్బంది అయినప్పుడు కూడా, మనకి కష్టమైనప్పుడు కూడా. అలా కాకుండా చాలామంది రాజీ పడిపోతూ ఉంటారు. ఎందుకంటే మొదటి పేతురు నాలుగు అధ్యాయంలో ఏమని ఉంటుందంటే, క్రీస్తు శరీరమందు శ్రమపడిన కనుక మీరును అట్టి మనస్సును ఆయుధంగా ధరించుకోండి. శరీరమందు మిగిలిన కాలము ఇక మీద మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారంగా నడుచుకొను నట్లు పాపముతో జోలిక ఏమీ లేక ఉందము. మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అలర్తో కూడిన ఆటపాటలు, త్రాగుబోతులు, విందులు, చేయదగిన విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్ని జనుల ఇష్టము నెరవేర్చడం గతించిన కాలమే చాలని ఇక్కడ వాక్యము తేటగా తెలియజేస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక క్రైస్తవులు దేవుని బిడ్డలు ఒకప్పుడు దేవుని ఎరగనప్పుడు మనం అన్ని జనుల ఇష్టానుసారంగా అన్ని జనులతో కలిసి ఆటపాటలు, విగ్రహ పూజలు, తాగుబోతులు, విందులు అవన్నీ చేశారు. ఇప్పుడు కూడా దేవుని నమ్ముకున్నా కూడా మరి మన చుట్టాలను బట్టో మనుషులను బట్టో మొహమాటానికో మరి త్రాగుబోతులు విందుల్లోకి కానీ, విగ్రహారానికి సంబంధించిన విషయ ఆ ప్రాంతాలకు కానీ, గుళ్ళో పెళ్ళిళ్ళకి కానీ, మరి ఇట్లాంటి విషయాలు వెళ్ళకూడని చోటకి వెళ్ళకూడదు. నేను క్రైస్తవురాలను, నేను క్రైస్తవు, నేను ఆ పని చేయను, ఆ ప్లేస్కి వెళ్ళను, నేను ఆ చేయనని చెప్పగలిగిన వారుగా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా మొర్దెకై నేను యూదుడు గనుక ఆ పని చేయి జాలని చెప్పినట్టుగా మనం కూడా అలాగ చెప్పవలసిన వారుగా, దేవుని మహిమపరచవలసిన వారుగా ఈ వాక్యం ద్వారా నేర్చుకుందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, అయితే అలాగ చెప్తున్నప్పుడు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అన్నప్పుడు అతడు మొత్తం అక్కడ ఆరా తీసినప్పుడు వీళ్ళు యూదులు అని తెలిసినప్పుడు అనేక సార్లు గమనించినప్పుడు కూడా మొర్దెకై అతను ఎంత మాత్రం వంగి నమస్కరించుకున్నప్పుడు వాడు కోపం వచ్చేసి రాజుగారి దగ్గరికి వెళ్ళి ఏమంటున్నా అంటే, రాజు దగ్గరికి వెళ్ళి అతను ఏం చెబుతున్నా అంటే, దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ ఈ ఈ చాడీలు చెప్పటం అనే విషయంలో కాడికి వచ్చినట్లయితే ఇంకొక చోట కూడా మనం చూడొచ్చు. దానియేలు గ్రంథంలో కూడా షద్రకు మేషాకు అబేద్నెగోలు విషయంలో కూడా మనం ఒక సంగతి చూడగలుగుతాం. నెబుకద్నెజరు రాజు అరవై అడుగుల ఆ బంగారు విగ్రహాన్ని నిలబెట్టినప్పుడు మరి అందరూ కూడా సకల విధమైన వాయిద్యాలు వాయిస్తున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా నమస్కరించాలి అని చెప్పినప్పుడు మరి ఆ మూడు అధ్యాయంలో అక్కడ చూస్తాం మనం, అందరూ కూడా వంగి నమస్కరిస్తారు. కానీ ఈ షద్రకు మేషాకు అబేద్నెగోలు వంగి నమస్కరించుకోకుండా విగ్రహానికి మొక్కకుండా ఉంటారు. ఎవరైతే మొక్కరో ఆ విగ్రహానికి అగ్నిగుండంలో పడవేయబడతారు అని చెప్పినప్పుడు కూడా వీళ్ళు నమస్కరించకుండా ఉన్నప్పుడు అతని మీద కొండెములు చెబుతూ నేరాలు మోపుతూ ఉన్నటువంటి వ్యక్తులు రా మరి రాజు దగ్గరికి వెళ్ళి ఏమంటారంటే, షద్రకు మేషాకు అబేద్నెగోలు మీరు నిలబెట్టబట్టి బంగారు ప్రతిమకు నమస్కరించడం చెప్పి ఇబ్బంది పెడతారన్నమాట. రాజు ఆగ్రహం మనకు తెలిసిన విషయంగా ఆగ్రహించుకుని ఏంటి నేను నిలబెట్టిన బంగారు ప్రతిమకు మీరు నమస్కరించినప్పుడు అప్పుడు అక్కడ రాజుగారు అని కూడా, ఓ నెబుకద్నెజరు దీని కొరకు నీకు ప్రత్యుత్తరం వాళ్ళ చింత కూడా మాకు లేదు, ఎందుకంటే మేము సేవిస్తున్న దేవుడు మండుచున్న వేడిమి గల అగ్నిగుండం నుంచి రక్షిస్తాకు సమర్థుడు, ఒకవేళ రక్షించకపోయినా నీ దేవతకు నమస్కరించమని తెలుసుకోమంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు రాజు కోపం వచ్చి ఏడంతల అగ్నిగుండం పెద్ద చేసి అగ్నిగుండంలో బంధించి పడవేసిన విధానం మనకు తెలుసు. అక్కడ దేవుడే ప్రత్యక్షమైన నాలుగో వ్యక్తిగా దిగి వచ్చిన సంగతి, వాళ్ళ తల వెంట్రుకలు కాలిపోకుండా వాసన అగ్ని వాసన కూడా వాళ్ళకి దేహాన్ని తగలకుండా దేవుడు రక్షించినట్టుగా రాజు చూసి వారిని బయట తీసి వీరి దేవుడే పూజారుడని చెప్పి ఈ విధంగా తమ దేహాలు అప్పగించుకునే ప్రాణం కంటే ఎక్కువ దేవుణ్ణి సేవించని చెప్పి రాజు ఈ దేవుడే దేవుడని శాసనాలు మార్చినట్టుగా మనం చూస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడని మన దేవుడు. అయితే ఇక్కడ కూడా కొండేములు చెప్పేటువంటి వారు అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు అనేకులును. మరి భక్తిగా ఉన్నటువంటి ఉద్యోగస్తుల మీద మరి అధికారులకి నేరాలు చెప్పి కొన్ని కొన్ని ఇబ్బందులు పెట్టేటువంటి వారు అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. అయితే మనం మాత్రం రాజీ పడుకోకుండా మన దేవుని రోషం గల దేవుడు, జీవం గల దేవుని ఆరాధించే ప్రతి ఒక్కరు కూడా దేవుని కొరకు నమ్మకంగా ఉన్నట్లయితే కొన్ని ఇబ్బందులు అయినప్పుడు కూడా దేవుడు మన పక్షంగా ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ఈ నువ్వు మొర్దెకై ఏం చేస్తా అంటే ఈ వ్యక్తి యూదుడని ఎరిగి ఈ హామాను ఒక్కనే చంపితే కాదు, వీరి జాతి ఏంటో విచారం చేసి వీరు యూదులు అని చెప్పి తెలుసుకుని వీళ్ళందరినీ ఒకే రోజున రాజుగారి దగ్గరికి వెళ్ళి ఏం చెప్తాడంటే, ఎనిమిదవ వచనంలో జనులు ఒక జాతి వారు చెదిరి ఉన్నారు, వారి విధులు సకల విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నాయి, వారు రాజు యొక్క ఆజ్ఞను గైకొని వారు కారు, కాబట్టి వారిని ఉండనిచ్చుట రాజునకు ప్రయోజనము కాదని చెప్పి లేనిపోని మాటలు చెప్పి, మరి రాజా మీకు సమ్మతి అయితే కనుక వాళ్ళందరినీ చంపటాకి ఇరవై వేల మణుగులు వెండిని రాజు ఖజానాలోంచి ఉంచుటకు తూచి ఇవ్వమని అడిగినప్పుడు రాజు ఉంగరాన్నిచ్చి నీ ఇష్టం వచ్చినట్టు చేయమని అప్పచెప్పేస్తాడు. పదమూడవ వచనంలో ఆధారణ పన్నెండవ నెల పదమూడు దినమందు ఎవ్వరినేమి వృద్ధుల్నేమి శిశువుల్నేమి స్త్రీలనేమి యూదులను అందరినీ ఒక్క దినమందే బొత్తిగా నిర్మూలం చేసి వారిని కొల్లపుచ్చు కొనుమని తాకీదులు రా అంచిగారి చేత రాజ్య సంస్థ అన్నింటిలోకి పంపించినట్టుగా చూస్తాం. దేవుని బిడ్డలారా, ఒక్క వ్యక్తి తనకు వంగి నమస్కరించినందుకు యూదా జాతి వారందరినీ కూడా మరి నాశనం చేయటం కోసం శిశువులను, వృద్ధులను, ఎవరిను, పిల్లలందరినీ కూడా అందరినీ కూడా ఒకే రోజు చంపటానికి రాజుగారు ఈ వీడే రాసేసి రాజుగారి ఉంగరంతో ముద్ర వేసేసి నూట ఇరవై ఏడు సంస్థానానికి ఇవన్నీ కూడా తాకీదులు పంపించినట్టుగా అక్కడ చూస్తాం. అయితే నాలుగో అధ్యాయం చూస్తే జరిగినదంతా తెలియగానే మొర్దెకై తన బట్టలు చింపుకొని గోనె పట్టలు ధరించుకొని బూడిద పోసుకుని పట్టణ మధ్యన బయలు వెళ్ళి మహాశోకముతో రోదనం చేసి రాజు గుమ్మమందు ఎదుటికి వచ్చెను. గోనె పట్టు కట్టుకుని వారు రాజు గుమ్మంలో ప్రవేశించకూడదని ఆజ్ఞ కలదు. రాజు యొక్క ఆజ్ఞను శాసనం ఏ స్థాన సంస్థానానికి వచ్చానో అక్కడున్న యూదులు ఉపవాసం ఉండి మహా దుఃఖముతో ఏడ్పుతోను రోదనముతోను మునిగిన వారై అనేకులు గో గోనెలు బూడిద వేసుకుని పడి ఉండిరి. చూస్తే ఎస్తేరు పనికత్తులు వచ్చి, అమ్మా మరి ఇదిగో ఇలా జరిగిందని పనికత్తులు ఆమె యొద్దకు సండులు వచ్చి జరిగిందని ఆమెకు తెలియచేయగా రాణి గొప్ప మనోవిచారం కలిగి ఆమె ఏమంటుందంటే, మరి బట్టలు ధరించుకోమని చెప్పి వెళ్ళమని, గోని పట్ట కట్టుకుని ఉండకూడదు, మరి రాజుగుమ్మంలోకి రాకూడదని చెప్పి వస్త్రాలు ధరించుకోమని పంపిస్తే మొర్దెకై ఏమంటున్నా అంటే ఎనిమిదవ వచనం చూసినట్లయితే వారికి సంహరించుటకై షూషనులో ఇయ్యబడిన ఆజ్ఞను ప్రతిని ఎస్తేరుకు చూపి తెలుపుమనియు ఆమె తన జనుల విషయమై రాజును వేడుకొని అతని సముఖమందున్న విన్నపము చేయుటకై అతని యొద్దకు పోవాలని చెప్పుమని మరి అతను పంపిస్తాడనమాట. దానిని అతనికి ఇచ్చెను. హతాకు వచ్చి మొర్దెకై యొక్క మాటలను ఎస్తేరుతో చెప్పాను. అంతటా ఎస్తేరు మొర్దెకైతో చెప్పుమని హతాకును మళ్ళా సెలవిచ్చింది కనుక పిలువబడక పురుషుడే గాని స్త్రీయే గాని రాజు యొక్క అంతర్గృహమును ప్రవేశించుట ఎట్లా బ్రతుకున్నట్లుగా రాజు తన బంగారు దండము ఎవరి తట్టు చూ చాపును వారు తప్ప మరి ఎవరు కూడా కఠినమైన ఆజ్ఞ ఉందని చెప్పడం జరిగింది. నేను వెళ్తాకి కుదరదు, ముప్పై దినం నుంచి నేను పిలవబడలేదు అని మరి చెప్పినప్పుడు అప్పుడు అంటాడు కదా మొర్దెకై ఏమంటాడంటే, నీవు ఈ సమయం ముందు ఏమీ మాట్లాడక మౌనంగా ఉన్నడలా యూదులకు సహాయము విడతయు మరి ఒక దిక్కు నుండి వచ్చునుగా నీవు నీ తండ్రి ఇంటి వారు నశించుదురు. నీవు ఈ సమయాన్ని బట్టే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకోమని చెప్పాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఈ సమయం కోసమే దేవుడు నిన్ను రాణిగా చేశాడేమో, నువ్వు ఇప్పుడు మౌనంగా ఉన్న ఎడలా, ఎందుకంటే యూదులు తన ఏ వాగ్దానం చేయబడిన దేవుడి జనాంగం కాబట్టి ఆ కావాల్సిన సహాయం దేవుడు మరొక దిక్కు నుంచి పంపిస్తారు, కానీ నీవు నీ తండ్రి ఇంటి వారు నశిస్తారని చెప్పినప్పుడు ఆమె ఏమంటుందంటే దేవుని బిడ్డలారా, అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లా అంటుంది, నీవు పోయి షూషను నందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి మూడు దినములు అన్నపానములు చేయకుండి, నేను నా పనికత్తులు కూడా ఉపవాసముందుము. ప్రవేశించిన న్యాయ వ్యతిరేక్తంగా ఉన్నప్పుడు కూడా నేను రాజునద్దకు ప్రవేశిస్తాను, నేను నశించినాగా నశిస్తాను ఒకవేళ అని చెబుతుంది. రోషం తెచ్చుకుంది, ఇక తెగింపుకు వచ్చేసింది అన్నమాట. నేను నశించిన నశించుతా, నా జనుల పక్షంగా నేను విజ్ఞాపన చేయటానికి రాజు దగ్గరికి వెళ్తాను. అయితే ఒక్కటి చేయండి, మూడు దినములు నా నిమిత్తము ఉపవాసం ఉండి యూదులందరినీ సమాజ మందిరంలో సమకూర్చి మూడు దినాలు అన్నపానములు మాని ఉపవాసం ఉండమంటుంది. ఎందుకంటే ఆమె చిన్ననాటి నుంచే భయభక్తులతో పెరిగింది ఎస్తేరు, వాక్యముతో పెరిగింది, ధర్మశాస్త్రం ఎరిగిన బిడ్డగా కనబడుతుంది. ఆమెకు ఉపవాసం శక్తి ఏంటో తెలుసు. ఇంకా ముందు అధ్యాయాలు మనం గమనిస్తే దేవుడు ఎంతగా మరి తన ప్రజల పక్షంగా నిలబడి కార్యాలు చేశారో మనకి ఇంకా క్లారిటీగా కనపడుతుంది. చాలామంది ఏంటారంటే, అయ్యగారు పాస్టర్ గారు, ఇదిగో మీరు నాకు ఈ కష్టం వచ్చింది, నాకు ఈ బాధ వచ్చింది, నాకు ఈ సమస్య ఉంది, మీరు మా కోసం ఉపవాసం ప్రార్థన చేయండి అంటారు. కానీ వాళ్ళు ఉపవాసం ఉండరు. కానీ మరి దైవజనులైనప్పుడు కూడా ఉపవాస ప్రార్థన నిర్ణయించినప్పుడు విశ్వాసం అందరూ ఉపవాసం ఉండమని వాళ్ళు ఉండకపోతే కాదు, అందరూ ఉపవాసం ఉండాలి. ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు అనేకమైనటువంటి అద్భుత కార్యాలు పరిశుద్ధ గ్రంథంలో. ఇంకా పరిశుద్ధ గ్రంథంలో రెండు దినవృత్తాంతం ఇరవై అధ్యాయంలో కూడా యెహోషాపాతు రాజు మీదకి శత్రువులు దండెత్తి నాలుగు వైపుల నుంచి వచ్చినప్పుడు ఆయన మొదట భయపడినప్పుడు కూడా సమాజ మందిరంలోకి వెళ్ళి ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేసి, దేవా ఈ గొప్ప సైన్యంతో పోట్లాడి నాకు శక్తి సాలదు, నీవే మాకు దిక్కని మొరపెట్టినప్పుడు దేవుడు మాటుగంట పెట్టి వాళ్ళ వాళ్ళ హతమార్చులాగా చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇలాగ చూస్తే మరి యేసుక్రీస్తు వరకు కూడా చెప్పాలంటే దేవుని బిడ్డలారా, ఆయన దేవుడు ఇండి కూడా ఉపవాసం ఉండి తన పరిచర్య మొదలుపెట్టినట్టుగా చూస్తున్నాం. మరి ఉపవాసం ఉండి అపవాది క్రియలు లయపరిచి అంత బంధకాల నుంచి విడిపించినట్టుగా మనం చూస్తున్నాం. ఇంకా చూస్తే ఉపవాస ప్రార్థన ద్వారా ఎస్తేరు నేను నా పనికత్తులు కూడా ఉపవాసం ఉంటామని చెబుతుంది. ఉపవాసంలో ఉన్న శక్తి ఆమె ఎరిగిన పెట్టి కనపడుతుంది. ఉపవాసం ద్వారా మరి దేవా నీ మనుషుడు నా పట్ల దయ చూపేలాగా సహాయం చేయమని ముందు దేవుడిని అడిగి తర్వాత రాజు ముందుకు వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. ఉపవాసం ద్వారా దేవుడు అనేక అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. మనము దేవుడు కూడా మనకు చెబుతున్న మాట ఏంటంటే, దేవుని ప్రియమైన బిడ్డలారా, యెషయా యాభై ఎనిమిది అధ్యాయంలో ఆరవ దుర్మార్గుని సాతాను కట్లు అంతమంది ఉన్నారు, వాడి బంధకాలు ఉన్నారు, అటువంటి వారిని విడిపేయటం దేవుడికి ఇష్టమైన ఉపవాసం అంటారు. కాబట్టి ఉపవాస ప్రార్థన ద్వారా శాసనాలే మార్చగలమని దేవుడు కనికరం కలిగి బాధ్యత తీసుకుని దిగి వచ్చి తన దూతలు పంపించి గొప్ప కార్యాలు చేస్తానని చెప్పి ఈ లేఖనాలు మనకు తెలుసు. మరి ఎస్తేరు కూడా వాక్యం తెలుసు కాబట్టి, లేఖనం ధర్మశాస్త్రం ఎరిగిన బిడ్డగా ఉంది కాబట్టి ఉపవాస ప్రార్థన కోరుకుంటా ఉంది. తను కూడా ఉపవాసం ఉంటుంది, పనికత్తులతో సహా మూడు దిన అన్నపానముల మాని ప్రార్థన చేస్తామని చేసింది బిడ్డలారా. మరి మనం కూడా అలాగ ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఎంతోమంది నశించిపోతూ ఉన్నారు. ఎంతోమంది నశించిపోతున్న ఆత్మల కొరకు మనం భారం కలిగి ప్రార్థన చేయొద్దండి. మనం ఇలాగే మనం మన మట్టుకు మనం భక్తి చేసుకుంటా ఉంటే సరిపోతుందా? ఈనాడు అనేక మంది నశించిపోతూ ఉన్నారు. అటువంటి ఆత్మల కొరకు మనం ప్రార్థన చేయొద్దా? మన ఎస్తేరు తన జనాంగం కోసం, యూదా జాతి కోసం ప్రార్థన చేసింది ఉపవాసం ఉండి. మనం ఎప్పుడు ఎవరి కోసం ప్రార్థన చేయాలి? మానవ జాతి యావత్తు నశించి నరకాగ్నిలోకి వెళ్ళిపోతూ ఉంది. వారికి తెలియక అజ్ఞానంగా అంధకారంలో ఉండి మరి మన స్వజనుల కోసం, మన బంధువుల కోసం, మన దేశం కోసం, సర్వప్రపంచ మానవాళి కోసం, సార్వత్రిక సంఘాలన్నీ కూడా ఇంకా రక్షణ పొంది కూడా రక్షణ నిర్లక్ష్యం చేస్తూ ప్రార్థన లేకుండా, వాక్యం లేకోకుండా, అల్లరితో కూడిన ఆటపాటలు చూస్తూ అన్ని జనుల్లాగానే సిద్ధపాట్లు లేకోకుండా, రక్షణ లేకుండా, నశించిపో ఆత్మల భారం లేకోకుండా ఎంతోమంది ఈనాడు నశించిపోతూ ఉండగా, అయ్యో నిమిషానికి ఓ వందల మంది, ఎంతో వేల మంది చనిపోతూ ఉండగా, చనిపోయిన వారు ఎక్కడికి వెళ్తున్నారు? ఆత్మకు సావు లేదు, ఆ ఆత్మలు కాలిపోతాయి అని ఆ భారం లేకుండా ఎంతోమంది ఉంటున్నారు. ఎందుకంటే యాకోబు రాసిన పత్రిక ఐదు అధ్యాయం ఇరవై వచనంలో మనం చూస్తాం. అక్కడ ఏముందంటే, ఒక పాపిని తన తప్పు మార్గం నుంచి వారిని మళ్లించడం వల్ల అనేక పాపములు కప్పివేయవారుగా ఆ ఆత్మ రక్షించేవారుగా కనబడుతున్నాం. ఎందుకంటే యూదా పత్రిక ఒకే అధ్యాయం ఉంటుందండి, దానిలో ఇరవై రెండవ వచనంలో సందేహపడి వారిని కనికరించండి, అగ్నిలో కొందరిని లాగమని ఉంది. మన కళ్ళ ముందు ఒక వ్యక్తి అగ్నిగుండంలోకి వెళ్ళిపోతుంటే చూస్తూ ఊరుకుంటామండి? ఆ నిప్పులో కాలిపోతుంటే చూస్తూ ఊరుకుంటామా? వాళ్ళకి ఆర్పటాకి రక్షిస్తాకి ప్రయత్నం చేస్తాం కదా. అయ్యో యుగయుగాలు కాలి, కొంచెం సేపు కాలిపోయి చనిపోవటం కాదు కదా, ఆత్మ అగ్నిగుణంలో యుగయుగాలు కాలిపోతూనే ఉండాలి. ఆ బాధ ఎంతో తెలుసా? నేనైతే వంట చేస్తా ప్రతిసారి కూడా ఆ వేడిని ఒకసారి పాత్ర పట్టుకొని కావాలని కూడా టెస్ట్ చేసి కూడా, అమ్మో అగ్ని ఎంత వేడిగా ఉంది, ఈ ఎలా తట్టుకుంటారు, అయ్యో యుగయుగాలు ఎలా కాలిపోతారు, ఆ స్వజనుల కోసం భారం. అటు భారం కలిగిన వారిగా మరి మనం ఉండాలి. మరి పరమనుకు పోవు జీవ మార్గం ఎరగక అనేకులు మరి కిందన్న పాతాలను తప్పించుకుంటాకంట పరమనుకు పోవు జీవ మార్గం వెరక వాళ్ళు నశించిపోతున్నటువంటి వారి గురించి మనం భారం కలిగి ఉండొద్దా? జీవ మార్గం తెలిపొద్దా? రక్షణ మార్గం మనం తెలిపొద్దండి? మనం ప్రార్థన చేయొద్దా? మరి ఎవరు మట్టుకు వింటున్నారో వాక్యాలు విడిచిపెట్టేస్తున్నారు. ఈ వాక్యం వింటున్న సందేశం ఏంటంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, కొన్ని ఆత్మ రక్షించుకున్న భారం నీకుంటే ఎప్పటి నుంచైనా కానీ ప్రార్థన చెయ్యి, సువార్త ప్రకటించు, దైవజనులకు సహకారంగా ఉండు. ఆయన మరి ఆత్మల గురించి భారం కలిగి ఉండమని మీకు తెలియజేస్తాను. ఒక చిన్న ఉపమానం చెప్పుకుందాం. ఒక యాత్రికుడు ఒక నది దాటి నీళ్ళల్లో నడుచుకుంటూ వస్తున్న సమయంలో స్వరం వినపడుతుందంట. రంగురంగుల రాళ్ల మీద నడుచుకుంటూ వస్తుందంట. ఆ రాళ్ళని వస్తున్నప్పుడు ఆ స్వరం వినపడుతుందంటే, విలువైన రాళ్ళు, విలువైన మీతో తీసుకెళ్ళండి అని వినపడుతున్నప్పుడు కొన్ని రాళ్ళు వంగి నీళ్ళలోంచి తీసుకుని మూట కట్టుకుని భుజాన్ని వేసుకుని వస్తూ వస్తూ ఆ నీళ్లు నడుస్తూ నడుస్తూ ఒక్కొక్క రాయిని ఇలా ఇసిరేస్తూ ఇసిరేస్తూ కొంచెం దూరంగా ఆ నీళ్ళు శబ్దానికి సంతోషపడుతుందంట. చివరికి ఒక రాయి మాత్రం మిగిలిందంట. ఆ ఒక్క రాయి తీసుకుని వెళ్తున్నప్పుడు దారిలో ఒక బాటసారి వజ్రాల వ్యాపారి ఒక వర్తకుడు కనిపించి, ఆ విలువైన రాయి నాకు ఇస్తావా, నీకు ఒక యాభై వేలు ఇస్తానా అంట. ఆడు ఏడుస్తున్నా అంట. మళ్ళా కాదు కాదు లక్ష ఇస్తానంట. ఇంకా ఏడుస్తున్నా అంట. ఐదు లక్షలు ఇస్తాను, పది లక్షలు అనగానే ఇంకా ఏడుస్తు దొర్లు ఏడుస్తున్నా అంట. ఎందుకు ఏడుస్తున్నావు అంటే, అయ్యో నాతో ఒకటి ఇన్ని రాళ్ళు తెచ్చుకున్నాను, వస్తా వస్తా అన్నీ పడేస్తున్నాను, ఒక్క రాయి మాత్రం మిగిలింది, ఇంత వజ్రాలు అనుకోలేదు నేను అన్నా అంట. అలాగే ఈ ఒక్క లోకములో ఉన్న ఆత్మలన్నీ కూడా ఒక్కొక్క ఆత్మ కోట్ల కంటే విలువైనటువంటిది. ఒక ఆత్మ రక్షించుకుంటే మనం మనతో ఏం తీసుకెళ్ళాం, కానీ మన సువార్త ద్వారా మన ప్రార్థన ద్వారా రక్షించిన ఆత్మలు మనం తీసుకెళ్ళగలుగుతాం. మనతో పాటు వాళ్ళు వస్తారు. ఇక్కడి నుంచి ఏమీ తీసుకెళ్ళమండి, మనం సంపాదించింది ఏమీ తీసుకెళ్ళం. కాబట్టి ఎస్తేరులాగా మరి మనం కూడా ప్రార్థన చేసి రాజు ముందుకెళ్ళి విజ్ఞాపన చేస్తే ఆత్మలు నశించుకోకుండా, నరకాగ్ని రెండో మనం పాలు పొందుకోకుండా నిత్యం జీవములో ఉండేటువంటి భాగ్యం ఆ విలువైన ఆత్మలు మనం సంపాదించుకోవద్దండి. ఎందుకంటే నేను కూడా దానియేలు పన్నెండు అధ్యాయం మూడవ వచనంలో ఒక మాట చూసుకొని మనం ముగించుకుందాం.
బుద్ధిమంతులైతే ఆకాశమండలం జ్యోతులను పోలిన వారి ప్రకాశించెదరు. నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరం ప్రకాశించారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యం విన్నప్పుడు మన యవ్వన కాలంలో మరి నేను దేవుని సువార్త ప్రకటించాలి, ఇక చదువులు, జాబులు, ఉద్యోగాలు కాదు, దేవుడి కొరకే బ్రతకాలి, ఆత్మలు విలువై అనేకులు నీతి మార్గంలోకి, ఈ రక్షణ మార్గంలోకి తిప్పాలి, నేను కూడా నక్షత్రంలాగా ప్రకాశించాలి అనే ఒక ఆశ కలిగి, ఆత్మల భారం కలిగి అప్పటి నుంచి ఇప్పటికి ఈ ముప్పై సంవత్సరాల నుంచి కూడా సువార్త ప్రకటిస్తూ కూడా దేవుని కొరకే బతకాలని ఆ తపనతో సాధ్యమంత వరకు నా ఆత్మను అగ్ని నుంచి లాగాలని తపనతో జీవిస్తున్నాను. ప్రియ బిడ్డలారా, ఎస్తేరులాగా నక్షత్రాలాగా మనం కూడా, ఎస్తేరులాగా నక్షత్రం మనం కూడా నక్షత్రాలాగా ప్రకాశించాలంటే నా ఆత్మలను ఆయన వైపు తిప్పాలి, ఆయనకు ప్రార్థన చేయాలి, ఉపవాసాలు ఉండాలి, మరి ప్రార్థన చేసి సువార్త ప్రకటించాలి, సువార్తలో పాలువారుగా ఉండాలి. కనుక దేవుని ప్రియ బిడ్డలారా, ఇంకా మరొక భాగంలో ఎస్తేరు ఉపవాసం ఉండి రాజు ముందుకెళ్ళి ఏం చేసిందో, మరి ఎలా విజ్ఞాపన చేసిందో మనం చూసుకుందాం. దేవుని చిత్తమైతే మరొక భాగంలో, చివరి భాగంలో మనం చూసుకుందాం. తర్వాత మీ యూట్యూబ్ ఛానల్ Yesulone Rakshana ఆ ఛానల్లో ఇవన్నీ కూడా మీరు వరుసగా చూడొచ్చు. దేవుని బిడ్డలారా, మనకి ముత్యాలాంటి వాక్యాలు, ఈ వాక్యాలు ఆత్మల భారంతో మేము ప్రకటిస్తున్నాం. వీటిని మీరు మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. మరి ఇంకా నా కుమారుడు ఐజక్ శామ్యుల్ కూడా రాకడ వర్తమానం అనేక అందిస్తూ ఉన్నారు. ఇంకా వాక్యాలు తెలుసుకోండి, వాక్యం ప్రకారం నడుచుకుందాం, దేవుని కొరకే జీవిద్దాం, మరి ఆత్మల కొరకే బతుకుదాం, ఇంకా నక్షత్రాలాగా ప్రకాశిద్దాం ఉపవాస ప్రార్థన ద్వారా అని. మరి ఎస్తేరు తర్వాత ఎలాగ మేలు పొందుకుందో మరొక ఎపిసోడ్లో మనం చూద్దాం. దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించిన గాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాను యేసయ్యా. గొప్ప దేవా అని స్తోత్రం ప్రభా. ఇదిగో ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడేవో దేవా. దేవా, ప్రతి ఒక్కరు కూడా విలువైన ఆత్మను రక్షించుకునేటువంటి వారిగా, కాపరి అయ్యా ప్రభ గొర్రెలు మేపుతాడయ్యా, గొర్రె గొర్రెను కనాలంటున్నావు తండ్రి, కనే గొర్రెలుగా సంఘాల విశ్వాసం అందరూ కూడా అయ్యా దేవా నడిపించే నక్షత్రాలాగా ప్రభా నైనా దేవా యేసు యొద్దకు నడిపించిన నక్షత్రం వలె అయ్యా అనేకులు నడిపించే నక్షత్రాలాగా ఉంటాకు అయ్యా, ప్రకాశ నక్షత్రాలాగా ఉంటాకు మేము వెలుగుతూ అనేకులు వెలిగిస్తాకి సాయం చేయ ప్రభా. నిత్య నరకంలోకి ఎవరు వెళ్లకుండా అందరినీ రక్షించుకునేటువంటి వారిగా ఉంటాకు ప్రతి ఒక్కరికి ఆత్మల భారం పెట్టమని వేడుకుంటున్నాను ప్రభా. ఈ వాక్యమైన ప్రతి ఒక్కరితో కూడా మీరు మాట్లాడి బలపరిచి తండ్రి, విలువైన ఆత్మలు రక్షించుకునేటువంటి వారిగా మా స్వజనులు, మా బంధువులు, ఇంకా ఇంకా అనేక మంది అయ్యా మారిన వారందరూ మారు మనసు పొందుకుని రక్షణ పొందుకుంటాకి నిజంగా పేరు రాయబడతాకి ప్రభా, నశించి నిత్య నరకంలోకి వెళ్లకుండా రెండో మరణం పాలు పొందుకోకుండా నీ రాజ్యం చేరుకునే భాగ్యము దయచేయమని ఈ వాక్యాన్ని దీవించి ప్రభా, అయ్యా ప్రభా సహాయం చేయమని, ప్రతి వాక్యం ప్రతి ఒక్కరు వ్యాధులు బాధలు సమస్యలు తీసివేసి ప్రభా మారు మనసు రక్షణ దయచేసి నక్షత్రాలుగా ప్రకాశిస్తాకి సహాయం చేయమని, దీవించమని, కృప చూపించమని, ఈ ఛానల్ వారిని కూడా దీవించి బలపరిచి ఇంకా బలంగా వాడుకోమని వేడుకుంటూ కృప చూపించి మీరు ఆఖరి కోసం ఆయత్తపరచమని కొద్ది విన్నపాలు మా కొరకు త్వరగా రాయన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise Lord. Praise Lord అండి. మీ అందరికి వందనాలు. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించిన గాక. ఆమేన్.
కావలెనా యేసయ్య బహుమానము, చేయాలి విలువైన ఉపవాసము. కావలెనా యేసయ్య బహుమానము, మరి చేయాలి విలువైన ఉపవాసము. సిద్ధమౌ శ్రీయేసుని ప్రియ సంఘమా, చిగురించాలి అంజూరపు చెట్టు కొమ్మలా. సిద్ధమౌ శ్రీయేసుని ప్రియ సంఘమా, చిగురించాలి అంజూరపు చెట్టు కొమ్మలా.